హలో అండి, ఆర్యవైశ్య స్టైల్లో చల్లపిండండోయ్ చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి తడి బియ్యం పిండిని ఆడించుకోవాలండి. ఆడించుకుని ఎండలో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలండి. ఈ పిండితోటి ముందు ముందు ఇంకా రెసిపీస్ చెప్తాను. నిన్నటి పెరుగు కావాలండి. రెండు గ్లాసులు పెరుగుకి ముప్పావు గ్లాసు పిండి తీసుకుని రెండు మిక్సీలోను బ్లెండ్ చేయాలండి. కొంచెం సాల్ట్ వేసి బ్లెండ్ చేయాలి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఒకటి, నాలుగు పచ్చిమిర్చికి వేసానండి. పోపు దినుసులు, అలాగే కడాయిలోని ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఈ పోపు దినుసులు అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత నేను మిక్సీ చెప్పాను కదండి, మిక్సీలో బ్లెండ్ చేసింది ఈ మజ్జిగని పోసుకోవాలండి. పోసుకుని బాగా మిక్స్ చేయాలండి, లేకపోతే అడుగంటే ప్రమాదం ఉంటుంది. దగ్గరుండి మిక్స్ చేస్తూ ఉండంగా కొంచెం పసుపు వేయాలి, చిటికెడు వేసి ఇలా రెడీ అవుతుందండి. దగ్గరగా వచ్చిన తర్వాత వేడి వేడిగా తింటే భలే యమ్మీగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం subscribe my channel. Thank you for watching.